నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనం ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు అండ్ అలాగే గవ్య సిద్ధ dr anand kumar గారితో ఉన్నాము. ఆయనతో మాట్లాడి చాలా విషయాలు, అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్కి సంబంధించి కానీ ఇంగ్లీష్ మెడిసిన్కి సంబంధించి కానీ చాలా వివరాలు అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
సార్ ఎలా ఉన్నారు సార్?
అద్భుతంగా అండి. ఆవు దయ వల్ల, ఈ యొక్క ప్రకృతి దయ వల్ల అద్భుతంగా ఉన్నాను.
సార్ మాకు ఎప్పటి నుంచి ఒక డౌట్ అండి, చాలా మంది ఆయుర్వేదిక్ మెడిసిన్ మంచిది అంటారు, కానీ ఎందుకు ఎక్కువ మంది ఇంగ్లీష్ మెడిసిన్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు?
ఇది పాశ్చాత్యులు చేయడం వల్ల మనకు వచ్చిన సంస్కృతి మనకు అబ్బిందండి. అయితే ఇప్పుడు చేస్తున్న ఎంబీబీఎస్ ఏదైతే ఉన్నదో ఇది పాశ్చాత్య సంస్కృతి లోపల వారు మన ఆయుర్వేదిక్ని డెవలప్ చేసి చేసిన వైద్య విధానం అనేసి అనొచ్చు. అయితే దీని లోపల ఏం జరిగింది అనేసి అంటే మన ఆయుర్వేదిక్ కోర్సులు కూడా ఉన్నాయి, బిఏఎంఎస్ లాంటివి.
ఓకే.
అయితే బిఏఎంఎస్ చదివిన తర్వాత ప్రాక్టీస్ కోసము ఎవరైతే పారంపరిక వైద్యులు ఉన్నారో వాళ్ళ చేతి కింద వీరు వెళ్ళరు. అయితే ప్రాక్టీస్ కోసం వెళ్ళేది ఎవరి దగ్గర అనేసి అంటే ఎంబీబీఎస్ డాక్టర్లు చదివిన ఎవరు ఉంటారో వారి చేతి కింద వెళ్ళేసి వీరు పనిచేస్తున్నారు, అంటే అప్రెంటిస్ కింద.
అవును.
అయితే అలోపతిలో ఏం చేస్తారు, డైరెక్ట్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చేసి చూసుకొని పంపిస్తారు. కానీ ఆయుర్వేదంలో ఏం చేస్తారు అనేసి అంటే నాడి చెక్ చేయాలి. నాడి చెక్ చేసిన తర్వాత వాత కఫ పిత్తాలు ఏ దోషం ఏదుందో చూసుకొని దాని మీదకి మందులు ఇవ్వాలి. సో లాంగ్ టర్మ్గా ప్రాక్టీస్ ఎంబీబీఎస్ డాక్టర్ల దగ్గర చేయడం వల్ల వీరు ఈ పద్ధతుల్లో చేసే విధానంలో కొంచెం మార్పు తీసుకొచ్చేసి వారిలాగానే ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వడం మొదలుపెట్టేశారు. సో ఈ విధంగా ఏమైపోయింది అనేసి అంటే ఆయుర్వేదకి దూరంగా అలోపతికి దగ్గరగా మారిపోయారు ఇంగ్లీష్ మందులకు. సో మళ్ళీ ఈ కరోనా తర్వాత ఏంటిది అనేసి అంటే ఒకటేసారి ఈ యొక్క అలోపతి పద్ధతుల లోపల కొంచెము ఆ యొక్క వైద్యానికి సరైన మందులు లేకపోవడం వల్ల మళ్ళీ మన ఆయుర్వేదిక్కే మొగ్గు చూపారు.
ఓకే.
దానివల్ల ఏమైందంటే ఆయుర్వేదిక్ కూడా తన హక్కును మంచిగా చేర్చుకొని దానికి కావాల్సిన దానికంటే ఎక్కువ రిజల్ట్ ఇచ్చేసి ఈ యొక్క కరోనా మహమ్మారి నుంచి కూడా మన ప్రజలు కాపాడబడ్డారు. ఇదందరూ విదితమే. కానీ కొన్ని సమయాల లోపల ఏమవుతుంది అనేసి అంటే నిజం కొన్నిసార్లు దాగబడుతుంది అంతే. కానీ ఎప్పటికైతే దాచిపెట్టలేరు కానీ కొంచెం మరుగైనట్టు ఉంటుంది.
అవును.
కానీ మళ్ళీ పూర్వ వైభవం ఈ యొక్క ఆయుర్వేదానికి panchagavya చికిత్సకు మళ్ళీ వస్తున్నదండి.
ఓకే. సో అంటే ఇప్పుడు ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్లో అంటే వీటితో ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
panchagavya చికిత్స ayurvedic medicines ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చేసేది panchagavya చికిత్స.
Okay.
ఆవుని పట్టుకొని ఆయుర్వేదిక్ మందుల్ని దాంతో మిశ్రమాలు చేసి మీకు ఇస్తాము.
ఓకే.
ఇది మన చికిత్స. ఈ చికిత్స విధానం లోపల నాకు వేడి చేసింది, నాకు అలా అయింది, ఇలా అయింది అనేసి ఏదైతే అనుకుంటున్నామో ఇలా అనుకోకుండా ఉండాలి అనేసి అంటే అప్పుడు ఏం చేస్తామంటే వారి యొక్క నాడి చూస్తాం పొద్దున సమయంలో.
Okay.
ఆ నాడి చూడడం వల్ల ఏమవుతుంది మీకు అనేసి అంటే శరీరం యొక్క గుణధర్మాలు ఏంటి మనం ఫస్ట్ చూస్తాము. అయితే మీకు 100 మంది ఉంటే 100 మంది యొక్క గుణధర్మాలు వేరు వేరు ఉంటాయి.
ఓకే.
అయితే జ్వరం వస్తే డైరెక్ట్ పారాసెటమాల్ రాసినట్టు కాదు.
మీ శరీరానికి ఏమి ఇబ్బంది ఉంది, మీ శరీరానికి దేన్ని ఏం చేస్తే ఎలా క్యూర్ అవుతారు అని నాడి చూసి మీరు పరీక్షించిన తర్వాతే మీకు మందులు ఇవ్వబడతాయండి. సో ఈ విధంగా మీరు చూస్తే ఈ నాకు ayurveda పడతలేదు, నాకు ఈ మందులు వేడివైంది అనేసి అంటే అది కాదు. మీ యొక్క నాడి చూసి వాత కఫ పిత్తాలు సమస్థితిలో ఉన్నాయో లేవో చూసి ఆ వీటిని సమస్థితికి తీసుకొస్తే ఏ మందులైనా మీకు ఇస్తే అవి ఆటోమేటిక్లీ మీకు పడినట్టు కిందికి లెక్క.
ఓకే సార్, ఇప్పుడు panchagavya చికిత్స అంటే ఏంటి?
panchagavya చికిత్స అనేసి అంటే మేము గో ఆధారిత ట్రీట్మెంట్ చేస్తామన్నట్టు. ఇప్పుడు గోవు మనకి ఏమేమి వస్తుందనేసి అంటే గోమూత్రము, పాలు, పెరుగు, నెయ్యి, గోమయము, ఇవి పంచగవ్యాలు.
అవును.
ఇవి మేము పంచగవ్యాలు అని అంటాం మనం. ఈ పంచగవ్యాలతోని ప్రతి గవ్యము ఉత్తమమైన గవ్యము. ఈ గవ్యాలని ఆధారితం చేసుకొనే మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో ఈ యొక్క 5 రకాల పదార్థాలు ఏవైతే ఉన్నాయో వీటిని పంచగవ్యాలు అంటారు.
ఈ సంవాహన క్రియ అంటే ఏంటి?
సంవహన క్రియ అనేసి అంటే ఇది ముందు మర్మకళలో కలిగే భాగము, ఇప్పటికి కూడా భాగమే. అయితే మర్మకళలో ఇంతకుముందు యుద్ధం లోపల వెళ్ళినప్పుడు చేతుల లోపల మనకు ఏవైతే ఆయుధాలు లేనప్పుడు చేతిని యూజ్ చేసి, చేతిని కత్తుల్లాగా యూజ్ చేసి శరీరాన్ని మూర్ఛింప చేయడానికి, చంపడానికి, తనను తాను రక్షించుకోవడానికి చేతుల్ని యూజ్ చేసేవాడు. అయితే ఇలా చేసిన తర్వాత ఆ దెబ్బల నుంచి క్యూర్ చేయడానికి ఈ సంవహన క్రియని శరీరాన్ని సమస్థితికి తేవడానికి యూజ్ చేసేవారు. ఈ ప్రక్రియ లోపల ఎలా ఉంటుంది అనేసి అంటే కొట్టడము, లాగడము, పీకడము, తర్వాత రక్తమోక్షణము, ఇలాంటి కొన్ని పద్ధతులు ఉంటాయి అన్నట్టు.
ఓకే
ఆ పద్ధతులు చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరాన్ని సమస్థితికి తీసుకొస్తాం.
సార్, ఇప్పుడు నాభి చికిత్స అంటే ఏంటి? నాడీ చికిత్స అంటే ఏంటి?
మీరు చాలా బాగా అడిగారు. ఇప్పుడు మనం చేస్తున్న ట్రీట్మెంట్స్లలో నాడీ చికిత్స మరియు నాభి చికిత్స. నాడీ చికిత్స ఏంటిది అనేసి అంటే శరీరం లోపల మూడు దోషాలు ఉంటాయి. దోషాలు అనొచ్చు, దీన్ని స్థితులు అనొచ్చు.
ఓకే.
అది ఎట్లా అంటే వాతము, కఫము, పిత్తము. వాత కఫ పిత్తాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం సమస్థితికి తేవాలి. ఇప్పుడు శరీరం యొక్క పై భాగం మొత్తము కఫం కిందికి వస్తుంది.
ఓకే.
శరీరం యొక్క ఛాతి భాగం నుంచి నడుం భాగం దాకా మీకు పిత్త భాగం వస్తుంది.
ఓకే.
సో ఈ యొక్క నడుం భాగం నుంచి కింద భాగం మొత్తం వాతం కిందికి చెప్పారు మన చరక సంహితలో, మన అష్టాంగ హృదయంలో వీటిలో చెప్పారు ఈ మహర్షులందరూ. వారు చేసిన ఈ యొక్క ప్రయోగాలు, వారు చేసిన ఈ యొక్క సబ్జెక్ట్ని మనకు ఈ తరాలకు అందించారు వారు. వీటిలలో ఏ రోగం వస్తే ఏం తీసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని సవివరంగా బోధించారు అన్నట్టు. అయితే ఈ యొక్క నాడి స్థితుల్ని మనం తెలుసుకోవడానికి ఏం చేస్తాము అని అంటే చేతుల్ని యూజ్ చేస్తాము. అయితే వైద్యుడు చేతి వేళ్ళని యూజ్ చేస్తాడు, రోగి యొక్క మణికట్టుని చూస్తాడు.
ఓకే.
ఈ మణికట్టులో ఏం చేస్తాము అనేసి అంటే మణికట్టు యొక్క బంధనము లేడీస్కి అయితే ఎడమ చేతు, జెంట్స్కి అయితే కుడి చేతు, వీటిలో మనం చెక్ చేస్తాము. అలా చెక్ చేసినప్పుడు ఏ స్థితి లోపల ఏ నాడి కొట్టుకుంటుందో చూస్తాము. ఈ నాడి లోపల మూడు స్థితులు ఉంటాయి, వాత కఫ పిత్తాలు. మళ్ళీ దీని లోపల సబ్ డివిజన్, మళ్ళీ దీని లోపల మళ్ళీ మూడు డివిజన్లు వాత కఫ పిత్తులు.
ఓకే.
ఒక్కొక్క వేలు వాత కఫ పిత్త అనుకోండి. వాతం లోపల మళ్ళీ సబ్ డివిజన్స్, మళ్ళీ ఆ డివిజన్స్లో మళ్ళీ సబ్ డివిజన్స్, ఇలా డివైడ్ చేసుకుంటూ ఈ యొక్క ఈ మూడు వేళ్ళని మూడు సార్లు డివైడ్ చేసుకుంటూ శరీరం మొత్తం లోపల ఉన్న క్యాల్కులేషన్స్ చేసేస్తాం మేము.
ఓకే.
ఇది చేయాలి అనేసి అంటే మీరు గురుముఖంగానే మీరు నేర్చుకోవస్తుంది. మీరు ఎంత థియరీ నేర్చుకున్నా కానీ మళ్ళీ మీరు ప్రాక్టికల్గా కూర్చోవాల్సిందే, మీరు నేర్చుకోవాల్సిందే.
ఓకే. Sir.
ఇది నాడి చికిత్స.
ఓకే.
ఇక వచ్చేసి ఇంతకుముందు మీరు మర్మకళ లోపల ట్రీట్మెంట్ అని చెప్పాను కదా, దాన్ని శరీరాన్ని సమస్థితికి తేవడము. ఇది వచ్చేసి సంవహన క్రియ.
Okay.
ఈ విధంగా నాడి చికిత్స మరియు సంవహన క్రియలు మనము చేస్తాము.